Welcome to I S R nine news. వైద్యుల నిర్లక్ష్యంతో వారం రోజుల పసికందు మృతి. సిరిసిల్ల జిల్లా అశోక్ నగర్కు చెందిన నేత కార్మికుడు రాగల్ల రాజమౌళి భార్య రాధ గత వారం సిరిసిల్ల జనరల్ ఆసుపత్రిలో చిన్నారికి జన్మనిచ్చింది. మూడు రోజుల తర్వాత పసికందు పరిస్థితి విషమంగా ఉందని కరీంనగర్ తీసుకెళ్లాలని వైద్యులు సూచించారు. కారణం చెప్పమంటే చెప్పలేదు. చేసేది లేక కరీంనగర్, హైదరాబాద్ చికిత్సకు తీసుకెళ్లారు. ఈ క్రమంలో సోమవారం పాప చికిత్స పొందుతూ మృతి చెందింది. సిరిసిల్ల జిల్లా ఆసుపత్రిలోనే సిబ్బంది నిర్లక్ష్యం చేయకుండా మెరుగైన వైద్యం అందిస్తే తమ పాప దక్కేదని, తమ పరిస్థితి మరొకరికి రావద్దంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమైందని చెప్పన్నా?
ఈ సివిల్ హాస్పిటల్లో మేము మా భార్య డెలివరీ అయింది. చక్కగా ఇక్కడ డాక్టర్లు ఎక్కువ పట్టించుకోలేదు. మా పాపకి ఏమైందని చెప్పలేదు. ఏమైందంటే కరీంనగర్ తీసుకోపోమన్నారు. అక్కడే వాళ్ళు నన్ను అడిగితే నాకు ఏం తెలియదు. కడుపు బాగుంటుంది పంపించారు. అది ఈ మ్యాటర్ బయటకు తీసుకురా, ఆ ప్రైవేట్లో తీసుకుపో అంటారు. నాకు కిరాయి బతుకు, కిరాయికి ఇచ్చడానికి లేదు. కాకపోతే నన్ను మా అంబులెన్స్ పంపారు. ఆడికి పోతే వాళ్ళు గుర్తుకొని ఒక రోజు ఆటోకు హైదరాబాద్ పంపారు. వాళ్ళు ఆపరేషన్ చేసి బతకలేదు అని వాళ్ళు పంపారు. మా పేద వాళ్ళ బతుకులు ఎట్లా పట్టించుకోకపోతే. మీరు ఏ ఊరు? మాది ఇక్కడే సిరిసిల్ల అశోక్ నగర్ కిరాయికుంటా.
ఏం పేరు?
రాగల్ల రాజమౌళి.
భార్య పేరు?
స్వరూప. ఆ వారం అవుతుంది. ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకుపోయి ఐ- ఐదు రోజులు అయిపోతుంది. ఆ హాస్పిటల్ తీసుకుపోతే బతుకు నా కొడుకు. అసలు ఏ విషయం అనేది చక్కగా చెప్పరు ఇక్కడ పిల్లలు డాక్టర్.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఆ, నాకు నా కడుపు కోత ఇంకోళ్ళకి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటాను. నా కడుపు కోత ఇంకోళ్ళకి కావద్దు. నాది పోయినా మంచిదే. పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు డాక్టర్లు ఇలా ఏదైనా ఉంటే చెప్పాలి. అది.